నమస్కారం అండి. నా పేరు మంగా, హార్టికల్చర్ ఆఫీసర్. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నటువంటి కిసాన్ అగ్రి షోకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ షోకు ఉద్దేశం ఏంటంటే, రైతు ఆల్రెడీ వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులని యూజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే వాటిలో మేలు రకాలైనటువంటి రకాలను ఉపయోగించి ఎక్కువ ఆదాయం ఆర్జించడానికి ఏ ఎటువంటి పద్ధతులు వాడాలి, ఏ విధంగా మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఇంకా మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశం కోసం ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా డెమో ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా దీంట్లో మా చెప్పాను కదా ఇంతకుముందుకే, ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ఆయిల్ పామ్ ప్రాజెక్టుని ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నారు. ఎందుకంటే రాబో కాలాల్లో కష్టం ఉంటుందని గ్రహించి మన తెలంగాణ ప్రభుత్వం వారు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దీనిపైన సబ్సిడీ స్కీమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు లక్ష యాభై వేల ఎకరాల అయినటువంటి ఆయిల్ పామ్ తోటలను సాగు చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, అవి ప్రైమరీ మొక్కలు. ఇవి కూడా మనకు సబ్సిడీ పైన రైతులకు అందించడం జరుగుతుంది. వీటితో పాటు మనకి ప్రతి సంవత్సరానికి కూడా మెయింటెనెన్స్కి, అదేవిధంగా అంతరగ పంటలుగా కూరగాయలు లేక మిగతా మొక్కలను వేయడానికి చూపించినట్టుగా కొంత సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే తెలుస్తుంది, ఈ మధ్యకాలంలో మనకి కోతుల బెడద ఎక్కువగా ఉంది. ఆ కోతుల బెడదను తట్టుకోవడానికి కూడా ఇది అనువైన క్రాపు ఆయిల్ పాము. ఇవి రకరకాలైనటువంటి కూడా బై ప్రోడక్ట్స్. వీటన్నిటిని కూడా మనం ఆర్గానిక్ మెథడ్లో యూజ్ చేసుకొని మల్చింగ్ లాగా, సబ్బుల తయారీలలో, ఇంకా ఏంటంటే కొన్ని కేక్స్, ఇలాంటి ఫుడ్ ప్రోడక్ట్స్లలో కూడా మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయిల్ పామ్ పెట్టుకొని రైతులు ఇంకా ముందుకు ఏంటంటే బైబ్యాక్ ఆఫర్ ఉంటుంది. మిగతా క్రాప్లో ఏంటంటే మధ్య దళారులు ఉంటారు. ఈ క్రాప్లో మాత్రం మధ్య దళారుల వ్యవస్థ అనేది అసలు ఉండదండి. ఆ కంపెనీ వాళ్ళే మాత్రమే కోసిన ఇరవై నాలుగు గంటల లోపు తీసుకొని ఈ రైతుకి డైరెక్ట్గా పేమెంట్ చేస్తారు. కాబట్టి రైతులకి ఎంతో అనువైన పంట, మన రైతుల అభివృద్ధికి అవసరమైన పంట. సో ఆయిల్ పాము మనకి లాభాలను చూపిస్తుంది. ఇంకా మిగతావి ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నామండి, ఈ రకరకాల మనకి ఏంటంటే చిన్నప్పుడు అందరికీ గుర్తుకుంటుంది జామకాయ అంటే మన చేయి నిమ్మకాయ సైజు జామకాయలే. ఇక్కడ చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది లక్నో ఫార్టీ నైన్ వెరైటీ. అదేవిధంగా మనకు ఇక్కడ బిఎన్ఆర్ వెరైటీ, ఇది కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ జామ, ఈ సైజు జామను సాగు చేయడం వల్ల మొక్కకి వీటిని ఎలా సాగు చేస్తున్నారంటే హై డెన్సిటీ ప్లాంటింగ్. అంటే ఒక ఏరియాలో పది మొక్కలు వచ్చే బదులు మనం హై డెన్సిటీ ప్లాంటింగ్ యూజ్ చేసి ఎక్కువ మొక్కల్ని పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇది చూసినట్లయితే బగువ వెరైటీ. మామూలుగా మనకు ఏంటి దానిమ్మ అనేటివి చిన్నగా ఉంటాయి, ఎక్కువ బ్యాక్టీరియల్ బ్లైట్ ఉంటుంది, ఇది కొంతవరకు తట్టుకుంటుంది. రైతులకి చాలా మేలు రకమైనటువంటి బగువ వెరైటీ వంగడం. ఈ బగువ వెరైటీలో మాత్రము మనకి ఐదు రకాలైనటువంటి గ్రేడ్లు ఉంటాయి. అందులో ఇది సెకండ్ క్వాలిటీ.
ఇవి ఏంటంటే మన లోకల్ మార్కెట్లకి ఫస్ట్ గ్రేడ్ వచ్చేసి మనం ఎగుమతి చేసుకుంటూ ఉంటాము. మీరు ఇక్కడ చూసినటువంటి వాటర్ మెలన్, ఇది కిరణ్ వెరైటీ. కిరణ్ వెరైటీ ఏంటంటే లోపల మనకి వాటర్ మెలన్ అనగానే అందరికీ ఎర్రగా ఉంటుంది అనుకుంటారు, కానీ కిరణ్ వెరైటీ కోసి చూస్తే మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సాత్గుడి ఆరెంజ్ కావచ్చు. ఈ సాత్గుడి ఏంటంటే ఇన్ జనరల్గా మనము ఇంత ముందుకి ఏంటి దీన్ని రంగపూర్ లైమ్ పైన చేసినటువంటిదండి. దానివల్ల మనకి మంగు తెగులు అనేది ఇంకా ఇది ఇంకొంచెం పెద్దగా సైజులో కూడా వస్తుంది, మనకి షైనింగ్ కూడా వస్తుంది. దేనిపైన రంగపూర్ లైమ్ పైన మనకు చే గ్రాఫ్టింగ్ బడ్డింగ్ చేసినటువంటి మొక్కలకి ఎక్కువ దిగుబడితో పాటు దాంట్లో వచ్చేటువంటి తెగుళ్ళను తట్టుకోవడం జరుగుతుంది. ఇంకా మిగతా ఫ్రూట్ క్రాప్స్ అనేటువంటి మస్క్ మెలను, అదేవిధంగా మీరు చూడొచ్చు ఇక్కడ కో ఫిఫ్టీ వన్ పపాయ రకము. మనకి ఎన్నో రోజుల నుంచి మనకి పపాయలో red lady is leading variety, కానీ దానిని ఇప్పుడు జనరల్గా మనకి కో ఫిఫ్టీన్ వెరైటీ అనేది సమం చేస్తుంది. ఎలా అంటే మీరు ఇప్పుడు పట్టుకొని చూసినా కూడా ఇది కో ఫిఫ్టీనేనండి, ఇది కో ఫిఫ్టీనే. ఎంత ఫర్మ్గా ఉందో చూడొచ్చు. ఇంత రైపు స్టేజ్లో కూడా చాలా ఫర్మ్గా ఉంది, నొక్కినా కూడా అసలు ఏం పడట్లేదు. ఇప్పటికీ షోలో పది మంది చాలామంది ఇగో చూడండి ఘాట్లు పడ్డాయి, కానీ అదేంటంటే మెత్తగా ప్రెస్ అవ్వలేదు. ఈ రకం చాలా బాగుంది. ఇది దీంతో పాటు ఐబీపీ నైన్ అనేటువంటి పపాయ రకంని కూడా రైతులు యూజ్ చేయడం జరుగుతుంది. ఇంకోటి ఇది కొంకన్ లెమన్. ఇదేంటంటే మహారాష్ట్రలోనే మనకు పండడం జరుగుతుంది. ఈ కొంకన్ లెమన్ ఎక్కువగా షర్బతులు చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటారు. మరీ అంత పుల్లగా ఉండదు, మరీ స్వీట్గా ఉండదు, షర్బత్ టేస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి బాలాజీ రకం నిమ్మ. ఈ బాలాజీ రకం నిమ్మ ఏంటంటే మామూలుగా నిమ్మలో వచ్చేటువంటి గజ్జి తెగులను తట్టుకొని ప్రొఫ్యూజ్, అసలు మీరు చెట్టుకు ఆకులు ఉన్నాయా లేకపోతే కాయలు ఉన్నాయా అని మనమే డౌట్ పడాల్సి వస్తుంది. అంత ప్రొఫ్యూజింగ్ ఫ్లవరింగ్ ప్లస్ ఫ్రూటింగ్ అనేది ఈ నిమ్మలో ఉంటుంది. అతి ముఖ్యమైనది గజ్జి తెగుల్ని చాలా వరకు తట్టుకుంటుందండి. ఇది రీసెంట్ సెలక్షను ఎన్ఆర్సి అంటే National Research Centre for Citrus వాళ్ళు డెవలప్ చేసినటువంటి ఎన్ఆర్సి సెవెన్ రకము. ఇది కూడా ఏంటంటే బాలాజీ రకం నిమ్మని ఇప్పుడిప్పుడే ఏంటంటే లీడింగ్లోకి రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే మనది ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రీసెర్చ్ స్టేషన్ పెట్లూరు, దాంట్లో ఈ సెలెక్షన్ చూడండి మీరు ఇక్కడే మన విజువలైజ్తో చూసుకోవచ్చు. ఇప్పుడు ఇదేమో బాలాజీ నిమ్మ, ఇదేమో ఎన్ఆర్సిసి సెవెన్, ఇదేమో పెట్లూరు. ఇది మన లోకల్ వెరైటీ. ఇది కూడా ఏంటంటే లోకల్గా వచ్చేటువంటి కొన్ని రకాలైనటువంటి ఈ గజ్జి తెగులు కావచ్చు, లేకపోతే ఎండు తెగులు కావచ్చు, ఇలాంటి వాటిని కొంతవరకు తట్టుకొని నిలబడుతున్నాయి. కాబట్టి ఈ రకాలను రైతులు సాగు చేసుకొని కొంతవరకు, ఎందుకంటే రైతు పెట్టగానే నేను మందులు వేయాలి, స్ప్రేలు కొట్టాలి అనే బాధతో ఉంటాడు కాబట్టి ఈ రకాలను చేయడం వల్ల అతని యొక్క ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయం తక్కువ, అంటే ఆహ్, ఇంచ్ పెంచినట్టు అవుతుంది. మనం వాటిపైన ఖర్చు తగ్గించామంటే మనం పెంచినట్టు అవుతుంది. మీ అందరికీ తెలుసండి, వంకాయలో రారాజు ఎవరు అంటారు అంటే వంకాయ. మరి వంకాయని కిరీటం చూసి రారాజు అంటారో తెలియదు. మీరు ఇక్కడే అబ్జర్వ్ చేయొచ్చండి, వంకాయలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ ఉన్నాయి చూడండి. గ్రీన్ వంకాయ, ముళ్ళ వంకాయ, నల్ల వంకాయ, అసలు బ్లాక్ కలరు ఇలాగే ఉంటుందేమో అన్నంతగా కనిపించేటువంటి డార్క్ షేడు, అక్కడ లా పొడవు రకాలు. ఇది మ్, ఇలాంటి ఇది మైకేల్ వంకాయ. దీంతో మనం గనక పచ్చడి చేసుకుంటే మళ్ళీ ఒక రెండు ముద్దలు ఎక్కువ తినాల్సిందే కానీ తక్కువ తినడం లేదు. అందుకోసమే ఈ కిరీటంతో పాటు దానికి ఉన్నటువంటి ఆ అద్భుత గుణం ఏంటంటే మన బాడీలో మనకు తెలియని ర- తెలియనటువంటి అనేక రకాలైన కారకాలైన యాంటీబాడీస్ వాటిని డెవలప్ చేయడంతో పాటు ఫ్యాట్, ఈ మధ్య కాలంలో అందరూ కూడా సమ ఎదుర్కొంటున్న సమస్య ఫ్యాట్, దాన్ని కూడా మనకు తెలియకుండానే క- కరిగిచ్చేస్తుంది. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలి అంటే ఇదండి గ్రీన్ బ్రింజాలు. ఈ గ్రీన్ బ్రింజాలు ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్కి వరము, అంటే మోతాదులో తీసుకోవాలి, మరి వరము అని ఎక్కువ తీసుకోకూడదు. దీన్ని యూజ్ చేయడం వల్ల కూడా మనకి డయాబెటిక్ పే పేషెంట్స్కి చాలా మంచిది. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్కి బీన్స్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇంకా తర్వాత రారాజు తర్వాత రారాని మన టమాటా. మనమైతే ఇంకా టమాటాని ఏమి చేయలేము. ఇక్కడ చూస్తుండండి ఎంత బాగా కలరు నోరూరుతుంది. దీన్ని సలాడ్స్గా యూజ్ చేసుకోవచ్చు, కూరగాయలలో వేసుకోవచ్చు. అసలు ఇది లేని ఆ, కూరల్ని మనం అసలు పోల్చుకోలేము. ఎక్కడైనా కూడా ప్రతి దాంట్లో వేయాల్సిందే. ఇందులో ఉండేటువంటి లైకోపిన్ అనే కాన్ కాంటెంట్ మనకి క్యాన్సర్ నుంచి రక్షణ కల్పిస్తుంది. అరే అవునా అనుకుంటారు, అరే టమాటా తింటే రాళ్ళు వస్తాయని చెప్తారు ఏంటి మేడం, ఏమో రక్షణ కల్పిస్తుందని చెప్తున్నారు అనుకునేవాళ్ళు. కానీ దీంట్లో ఉండేటువంటి లైకోపిన్ దేంట్లో కూడా దొరకదండి. ఈ ఇది ఏంటంటే క్యాన్సర్ వచ్చేదాంతో యాంటీ క్యాన్సర్ గాను, యాంటీ ఏజెంట్ గాను, ఇంకా దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ, ది ఇది యూజ్ చేసుకోవడం వల్ల ఆస్కార్బిక్ యాసిడ్ అనేది కూడా దొరుకుతుంది. ఆస్కార్బిక్ యాసిడ్ దొరకాలి అంటే అందరూ ఆమ్లా స ఏంటంటే సిట్రసే కాదు, దీన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఇది కన్వర్ట్ అయ్యేది ఎక్కువగా ఉంటుంది. అంటే మన బాడీలో ఒకటి ఇచ్చినాం అనుకోండి, దాన్ని కన్వర్ట్ చేసుకునే గుణం దీనికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టమాటాలలో కూడా మనం ఆ, ఏ- మన ఆరోగ్యానికి అవసరమైనటువంటి గుణాలు కలిగించేటివి ఉంటాయి. ఎప్పుడైనా కూడా మన వాళ్ళు ఏమంటారు, చే నిజాలు చేదుగా ఉంటాయి అంటారు. కానీ ఈ చేదు వల్ల మనకి ఎన్నో ఆ, ఉపయోగాలు జరుగుతూ ఉంటాయి. ఏ విధంగా అంటే మన కడుపులో ఉన్నటువంటి నులి పురుగులు చనిపోవడంతో పాటు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, షుగర్ పేషెంట్లకి ఇది ఒక వర వరదాయిని. దీని జ్యూస్ కూడా తాగుతుంటారు. కానీ అందరూ చేదు వల్ల దీన్ని ఎక్కువ కన్సంప్షన్ చెయ్యరు. దీంట్లో కూడా మనకి యాంటీ క్యాన్సర్తో పోట్లాడే లక్షణాలు ఉన్నటువంటివి ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఏజింగ్, ఇంకొకటి డైజెషన్ బాగా అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ అతి సర్వత్ర వర్జయేత్, ఏదైనా కూడా వెజిటేబుల్ మంచిగా ఉంటుందని వారానికి వారం రోజులు అదే వండుకొని తిన్నామనుకోండి, దానివల్ల మనకి నష్టాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏదైనా కూడా మినిమం లిమిట్లోనే మనం తినాలి. మీరు ఇంకొకటి ఇక్కడ బీట్రూట్ చూడండి, ఇది రూబీ.
రూబీ అంటే ఏదో ఉంగరంలో చిన్నగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇది చూస్తే నిజంగానే చాలా పెద్ద గని. ఏంటంటారు, ఇది కూడా భూ భూమిలో దొరుకుతుంది కాబట్టి దీనికి రూబీ అని పేరు పెట్టారు. చూస్తే కూడా మీకు అట్లనే కనిపిస్తుంది చూడండి ఒకసారి, ఉంగరంలో పెట్టుకున్నటువంటి రాయి రూబీలాగే ఉంది. ఇంకో నేను చెప్పాను కదా, ఆల్ కలర్ వెరైటీస్ మనకి క్యాన్సర్ నుంచి కాపాడతాయి, అదేవిధంగా బాడీలో డిటాక్సిఫికేషన్ చేసే చేసేసుకుంటాయి. మళ్ళీ ఇంకా మన బాడీకి అవసరమయ్యేటువంటి విటమిన్లను డిజాల్వ్ చేసి అవి అందే పద్ధతిలో, మామూలుగా అన్నీ ఉంటాయి తింటాము, కానీ వాటిని ఏంటంటే డిజాల్వ్ చేసి మన బాడీకి అందించడం జరుగుతుంది. తర్వాత క్యారెట్, ఇంతకుముందు మనం టమాటాలో లైకోపిన్ ఎలా విధంగా ఉంటుందో క్యారెట్లో కెరటిన్ అనేది కూడా అదే విధంగా ఉంటుంది. రిచ్ ఇన్ ఏ విటమిన్, ఇంకా దీని గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. దీన్ని సలాడ్గా అదేవిధంగా కాయగూరలుగా కూడా యూజ్ చేసుకుంటారు. మరొక సలాడ్ వచ్చేసి కుకుంబర్. దీంట్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా న్యూట్రియంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ముఖ్యంగా వంటికి చలవ చేస్తుంది కాబట్టి చలవ చేయడంతో పాటు డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఈ వీటిలో ఏంటంటే మల్టీ స్టారు వెరైటీని చాలా ఎక్కువగా ఏంటంటే ప్రతి గెనకి గెనకి కూడా రావడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే తర్వాత క్యాప్సికమ్, ఈ క్యాప్సికంలో rich in vitamin A, C ఎక్కువగా ఉంటాయండి. ఇవే కాకుండా కలర్ క్యాప్సికమ్ కూడా రెడ్, ఎల్లో అవి కూడా ఉంటాయి. కాకపోతే ఇందిరా వెరైటీకి ఉన్న గుణం ఏంటంటే ఎవరి తోటలనైనా ఈజీగా పండేస్తుంది. దీనికి ఉన్నటువంటి అద్భుత గుణము అది. దీనివల్ల ఏంటంటే మనం పంట పొలాలలోనే కాదు, షేడ్ నెట్లలోనే కాదు, టెర్రస్ గార్డెన్లలో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక ఇది ఏంటి కారం కూడా ఉండదు. దీంట్లో కూడా ఆల్మోస్ట్ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అద్భుతమైన ఔషధ గుణాలన్నీ కలిగి ఉంటుంది. ఇది పచ్చిమిర్చి, ఇది ఉజాల రకము. మిర్చి పచ్చిమిర్చిగా యూజ్ చేసే దాంట్లో ఉజాల రకంలో ఇది చాలా కారం ఉంటుంది. వీ వీటిని ఈ కారాన్ని మనము షోయ్ షోయ్ అనే దాంట్లో కొలుస్తాము. ఆ కాంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ పీసు ఏంటంటే పేదవాని మటను అంటారు. మనం ఎక్కువగా ఉపయోగించాము కానీ మనకు నార్త్ ఇండియాలో పీస్ వేయని కాయగూరలు ఉండయి. అసలు మనము అమ్మో ఒకరోజు తినడానికి వద్దు, బఠానీలో ఏదో అవి సాపోనిన్స్ ఎక్కువ ఉంటాయి, ఇవి ఎక్కువ ఉంటాయి అనుకుంటారు. కానీ మనము ఈ పచ్చి బఠానీలు అంటే యూజ్ చేయడం వల్ల క్యారెట్ తింటే కంటి చూపు ఎంత బాగా మెరుగవుతుందో ఈ బఠానీలు తినడం వల్ల కూడా కంటి చూపు అంత బాగా మెరుగవుతుంది. ఇంతకుముందుకే మనం చెప్పుకున్నాం కదండి, షుగర్ పేషెంట్లకు వరదాయకం వైట్ బ్రింజాలు ఎలాగో అలాగే ఈ బీన్స్ అనేది కూడా వరదాయనే. దీన్ని కూడా యూజ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి బీరకాయ. ఈ బీరకాయ దానిలో కూడా మనకి మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పీచు ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ చేయడం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇలా అంటే రెగ్యులర్గా తినడం వల్ల మనకి ఏమవుతుందంటే జీర్ణది ఎక్కువ బాగా మంచిగా అయిపోయి మన లివర్ ఫంక్షన్ కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకా ఇక్కడ చెప్పుకోవాలంటే దోసకాయ చూడండి, అందరికీ రౌండ్ ఎల్లోలే ఉంటాయి, కానీ ఇది అబ్లాంగ్ షేప్లో ఉంది, చాలా మంచిగా గట్టిగా ఉంది. ఈ దోసకాయలో కూడా మనకి సి విటమిన్ చలవ చేసేటువంటి రెగ్యులర్ యూజ్ చేయడం వల్ల చలవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే దోసకాయ ఎలా పడేసినా కూడా మనకి పెరగడం జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ ఉన్నటువంటి ఉల్లిగడ్డను చూడొచ్చు, ఆనియన్స్. ఈ ఆనియన్స్లో ఎక్కువగా ఎందుకు పర్పుల్ కలర్ యూజ్ చేస్తారంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు యాంటీబాడీస్ కలిగి ఉంటాయండి. దానివల్ల మనం ఇవి ఎక్కువగా యూజ్ చేస్తాము. అందుకే అంటారు కదా, తల్లి ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని. వీటిని యూజ్ చేయడం వల్ల మన శరీరానికి చలవనతో పాటు వివిధ రకాలైనటువంటి విటమిన్స్ అందివ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బంగాళాదుంప. ఈ బంగాళాదుంపలో స్టార్చ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఏంటి కడుపు నిండిన తినగానే కడుపు నిండిపోయినట్టు, కొంచెం తిన్నా కూడా కడుపు నిండినటువంటి ఫీలింగ్ చాలా ఎక్కువగా కలుగుతుంది. ఇంకా మీకు ఏంటి వీటి గురించి నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. సోర కానీ, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పొట్లకాయలు కానీ, అదేవిధంగా మునగ కానీ. మునగలో నేను ముఖ్యంగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, పీకేఎం వన్ వెరైటీ. ఈ పీకేఎం వన్ వెరైటీని ఏంటంటే మనం లీఫ్ను కూడా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా కాయల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కరూ డయాబెటిక్ పేషెంట్సే కాబట్టి ఈ మునగాకు పొడిని మనం మార్నింగ్ లేవగానే ఒక స్పూను నీటిలో కలుపుకొని పరిగడుపున తాగినట్లయితే మనకి ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి ఈ లెవెల్స్ తగ్గిపోయి షుగర్ కాస్త కంట్రోల్లో ఉంటుంది. ఇవే కాకుండా మన బాడీలో చాలా ఏమంటారు రకాలైన వ్యవస్థలన్నింటినీ కూడా రెగ్యులేటరీ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా తర్వాత నేను చెప్పాల్సినవి ఏంటంటే ఆల్రెడీ ఈ తీగ జాతిలో దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది, ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుందండి. ఇంకా చివరికి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏ రెడ్ చిల్లీ. రెడ్ చిల్లీలో ఎస్పెషల్లీ ఈ చపాటా కారం అండి. ఇది చపాటా కారం చూడడానికి చాలా ఎర్రగా ఉంటుంది కానీ అంత కారం ఉండదు. ఇది వరంగల్లో చాలా ఫేమస్. దీన్ని అసలు ఏంటంటారు ఎక్స్పోర్ట్ కూడా చేస్తూ ఉంటారు. దీనికి ఎంత విలువ ఉంది అంటే అక్కడ అసలు ఆల్రెడీ నెక్స్ట్ క్రాప్కే ముందే బుక్ చేసుకొని కూడా చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మనం ఇంత ముందుకు చెప్పాం కదా, ఉజ్వల అయితే ఎలా పచ్చిమిర్చిలో కారం ఎక్కువగా ఉంటుందో తేజ సెగ్మెంట్ మొత్తం కూడా మనకి ఎర్ర కారంలో ఎక్కువగా ఉంటాయి. వీటిలో ఇక్కడ మీరు చూడొచ్చు డిఫరెంట్ సైజులు, షేపులు ఇవన్నీ కూడా మనకి ఉంటుంటాయి. ఇది మాత్రం ఏంటంటే బజ్జీ మిరపకాయ. ఇలా చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా. తర్వాత మనం డ్రై చేసి క్యూరింగ్ చేసిన తర్వాత ఇలా మనకి వస్తాయి. వీటిని కోల్డ్ స్టోర్లలో భద్రపరచుకొని ఇయర్ అరౌండ్ మనకి సప్లై చేయడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సి ఇవి ఇవి ఏంటంటే స్పైస్ అండ్ కాండిమెంట్స్ అని అంటారనమాట. సో ఈ స్పైస్లలో ఇప్పుడు మనం ఆల్రెడీ మిర్చి గురించి డిస్కషన్ చేసుకున్నాము. రెండో చెప్పదగ్గ స్పైస్ ఏంటంటే మన దగ్గర పసుపు, అసలు పసుపు లేని ఫంక్షన్లు కానీ లేకపోతే ఇల్లును కానీ ఏమి మనం గె గెస్ చేయలేము. ఎందుకు అంటే ప్రతి దానికి ఇంత ఇప్పుడంటే మనకు ప్రతిదానికి ట్యాబ్లెట్లు వచ్చాయి, కానీ ఇంత ముందుకు పసుపు నీళ్ళు లేకుంటే పసుపు పాలు, లేకపోతే ఎక్కడైనా దెబ్బ తగిలిందనుకోండి పసుపు రుద్దండి ఇది ఆగిపోతుంది అని చెప్పేవాళ్ళు. ఇలా మనం పసుపుని మన జీవితంలో నుంచి విడదీయరాని అనుబంధము. కాకపోతే దీంట్లో ఏంటంటే కర్కుమిన్ కాంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కర్కుమిన్ కాంటెంట్ వల్లనే రైతులకి రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఆ కర్కుమిన్ కాంటెంట్ వల్లనే ఎల్లో కలరు నిర్ణయించబడుతుంది. కొత్తగా మనకి ఏంటంటే ఈ పసుపులో ఈ కొత్త వెరైటీ వచ్చిందండి, ఏదంటే లక్డాంగ్ అని. ఈ ఈ దీన్ని ఏంటంటే రైతులు చాలా సాగు చేసి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీన్ని ఏ రైతులే కాదు, మామూలుగా ఎవరైనా కూడా మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. దీంట్లో కుర్కుమిన్ కాంటెంట్ వచ్చి ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసి మీరు మామూలు చింత అనుకుంటున్నారు, నాకు తెలుసు అందరూ పొరపాటు పడుతున్నారు, కానీ కాదండి, ఇవి తెట్టు అమాలిక, తెట్టు అమాలిక అనే వెరైటీ. అదేవిధంగా Dharwad selection one, Dharwad selection two. ఇప్పుడు చూడండి మామూలుగా అంటే మిగతా వాళ్ళు అనుకుంటారు ఓ ఇంతకన్నా పొడుగు మేము చూసాము అని, కానీ ఇవేంటంటే వెరైటీలు Dharwad selection one, Dharwad selection two. ఇవి ఏంటంటే ఇంత ముందుకు చింత వేసుకుంటే అన్ని చింతలే అనేవాళ్ళు, కానీ ఇప్పుడు చింత కూడా మనకు ఒక వాణిజ్య పంటగా, అంటే డబ్బులు సంపాదించే పంటగా అయి అయ్యిందన్నమాట. ఇవి గ్రాఫ్టెడ్ పెట్టుకున్నట్లయితే మనకి జస్ట్ మీరు ఇక్కడ చూస్తున్నది నిజంగా నమ్మరండి, మాకు సిఓఈ ములుగులో మేము టూ థౌజండ్ నైన్టీన్లో ప్లాంటేషన్ చేసాము. ఫోర్త్ ఇయరే మేము క్రాప్ తీసుకున్నాం. అది ఇది ఫోర్త్ ఇయర్ క్రాప్. ఎంత పొడుగుంది చూడండి అసలు. హార్వెస్ట్ కూడా ఈజీగానే ఉంటుంది. క్రాప్ వచ్చేసి ముఖ్యంగా హార్డీ క్రాప్. ఒకవేళ మనం వాటర్ వదిలేసి పెట్టడం మర్చిపోయినా కూడా అది మన మీద చాలా ప్రేమ చూపిస్తుంది. ఏ విధంగా అంటే ఇగో ఇలా ఏంటి ఎన్నో చింతగింజలు ఉంటే చాలా చింతపండు వస్తుంది కాబట్టి మనకి ఈ విధంగా ఇది ప్రేమ చూపిస్తుంది. ఒకటి కాదు ప్రతి ఒక్కటి కూడా ఇగో ఇలాగే ఉంది చూడండి. అంటే చింతతో కూడా మనకు చింతలు లేకుండా చేసుకోవచ్చు. ఇంత ముందుకు చింత ఉంటే అన్ని చింతలు అనేవాళ్ళు, కానీ చింతలు అంటారు కదా, ఒక సామెత ఉంది, ఏమన్నా ప డబ్బులు చెట్లకు కాస్తున్నాయి అని, కానీ ఈ చింతను చూసి చెప్పొచ్చు నిజంగా చెట్లకే కాస్తున్నాయి అని. ఇంతకుముందు మనం చెప్పాం కదా, ఉద్యానవన శాఖ మానస పుత్రికలైన centre of excellence Mulugu and జీడిమెట్లలో ఈ విధమైనటువంటి హెల్తీ నారు ఉంటుంది. చూడండి ఎక్కడ కూడా మొక్కలు డిఫరెంట్ సైజులలో లేవు, అన్నీ ఒకటే సైజులలో చాలా హెల్తీగా ఎలాంటి ముడతలు ఏవీ లేకుండా చాలా బాగున్నాయి. ఈ విధమైనటువంటి మొక్కలను మేము సబ్సిడీ పద్ధతిలో రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు వివిధ రకాలైనటువంటి ఫ్లవర్స్ చూసుకోవచ్చు. చామంతిలో ఉన్నటువంటి వేరిగేటెడ్ పెటూనియా, అదేవిధంగా ఇది ఆయిల్ పామ్ మొక్క అండి డిఫరెంట్ స్టేజెస్లో. ఇప్పుడు ఎక్కువగా మనకి ఏంటంటే అర్కసవి అనే కొత్త రకాన్ని ఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఇయర్ అరౌండ్ వస్తుంది. అదేవిధంగా కొయిపింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఈ ఆర్కిడ్స్ ఇంతకుముందుకి గ్లాడియలసిస్ ఇలాంటి వాటి అన్నిటిని కూడా ఈ ఫ్లవర్స్ అనేటివి భర్తీ చేయడం జరుగుతుంది. ఈ ఆర్కిడ్స్ ఏంటంటే డెండ్రోబియంకి సంబంధించినటువంటివి. ఇవి డిఫరెంట్ ఇదిగా ఉంటాయి. మీరు ఒక ఫ్లవర్ని కనుక దగ్గరగా అబ్జర్వ్ చేసినట్లు అయితే చూడండి, ఒక ఏమంటారు పిట్ట చూస్తున్నట్టుగా ఉంది. దగ్గరగా చూడండి ఒక్కసారి. ఇలాంటి మనకి ఏంటంటే పోలికలు కలిగినటువంటి ఆర్కిడ్స్ యొక్క ఇంకొక బ్యూటీ ఏంటంటే ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత వన్ మంత్ మనకి షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది. ఈ షెల్ఫ్ లైఫ్ చూస్తే ఆర్టిఫిషియల్ లాగానే అనిపిస్తుంటాయి, షెల్ఫ్ లైఫ్ మాత్రం వన్ మంత్ ఉంటుంది. ఇంకొకటి దీంట్లో ఫిల్లింగ్ మెటీరియల్ యూజ్ చేసుకుంటే ఏంటిదంటే జిప్సోఫిల్లా. దీన్ని వివిధ రకాలైనటువంటి బొకేల వాడకంలో అదేవిధంగా అలంకరణల్లో కూడా వీటిని యూజ్ చేస్తూ ఉంటారు. ఇంతకుముందుకు యాస్పరాగస్ ఉండేది, దాని బదులు ఇది యూజ్ చేస్తున్నారు. ఇవి మీకు అందరికీ చిరపరిచితమే. ఏంటంటే జర్బెరాలు. కాకపోతే జర్బెరాలలో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయండి. ఇక్కడ చూసినట్లయితే ఈ ఫ్లవర్స్లో మనకి బ్లాక్ హెడ్ ఉన్నవి ఉంటాయి, ఇవేమో వైట్ హెడ్ ఉన్నవి ఉంటాయండి. వీటిని కూడా మనకి ఏంటంటే ఈజీగా తక్కువలో అయిపోవడానికి ఈ రకమైనటువంటి జర్బెరాలను యూజ్ చేస్తాము. ఇంకా మా ఏంటంటే చెప్పుకోవాల్సినవి ఈ ప్రజెంట్ కాలంలో ఒకటి డ్రాగన్ ఫ్రూటు, అదేవిధంగా అవకాడో. అవకాడో మొక్కలు వచ్చేసి సీడ్లింగ్స్ మనకి నూట ఇరవై రూపాయలకు ఒక మొక్కలాగా దొరుకుతుంది. వీటిని ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ వీటిని కూడా కన్జ్యూమ్ చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఫ్యాట్ తగ్గించుకో ఫ్యాట్ ఎక్కువ వెన్నెలాగా ఉంటుందండి, తింటే ఎంత క్రిస్పీగా చాలా బాగుంటుంది. న్యూట్రిషన్స్ వాల్యూ కూడా చాలా బాగా ఉంటాయి. ఇది ఉద్యాన శాఖ వారు అందరి అవసరార్థం కోసము ఫార్మర్స్, ఉమెన్ ఫార్మర్స్, అదేవిధంగా పట్టణాలలో చేస్తున్నటువంటి అర్బన్ ఫార్మింగ్, టెర్రస్ గార్డెనర్స్ అందరికీ కోసం కూడా మా డెమో ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే మనకి ఏంటి ఎక్కువ ఆదాయం వచ్చే పంటలలో హార్టికల్చర్ పంటలైనటువంటి పండ్లు, పూలు, అదేవిధంగా కూరగాయల మొక్కల్ని వేసుకొని డైవర్సిఫికేషన్ అండ్ మనకు తగ్గ ఈ నేలలకి వాతావరణానికి అనువైనటువంటి వివిధ రకాలైనటువంటి పంటల్ని వేసుకొని మనం ఎక్కువ లాభాలు ఆర్జించడానికి ఈ రకమైన పంటలు చాలా హెల్ప్ చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏంటి పత్తి, వరియే కాకుండా మిగతా రకాలైనటువంటి పంటల్ని వేసుకొని చాలా ఆదాయం గడించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా ఉద్యాన శాఖ.